అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గియాల మళ్ళీ మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ. ఇంతకు గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఇగో ఉల్ల గియాల నేను చెప్పే ముచ్చట labour card గురించోళ్ళ. ఇక ఇది ఎక్కడ అప్లై చేయాలి, ఎట్లా చేయాలి అనేది చూద్దాం. ఇక పోతే ఈ labour card అనేది ఇప్పుడే కాదుల్లో, రాష్ట్ర ప్రభుత్వంలో ఎప్పటి నుంచో ఉన్నదటుల్లా. గట్లనే ఈ కార్డు ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే పదిహేను వేల లోపు జీతం ఉన్నోళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అటునోళ్ళ, ఒక గౌటు జాబ్ వాళ్ళు తప్ప. ఇక ఇన్ని రోజులు అప్లై చేసేటప్పుడు ఈ శ్రమ్ కార్డు అడిగే వాళ్ళు కాదట, కానీ ఇప్పుడు అడుగుతాళ్ళటుల్లా. ఇక గట్లనే ఈ labour card అప్లై చేయడానికి ఏమేం పత్రాలు కావన్నా కూడా చూద్దాం. మన రేషన్ కార్డు అటుల్లా, గట్లనే ఆ కార్డులు ఉన్న వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్లు అటుల్లా, మళ్ళీ గట్లనే ఈ labour card ఎవరి పేరు మీద అయితే చేస్తాలో వాళ్ళ పాస్బుక్, రెండు పాస్ ఫోటోలు అటుల్లా. ఇక కొందరు ఆలోచన ఏంటంటే ఇది చేయించుకుంటే ఏంది లాభం అని చెప్తా. అది కూడా labour card చేయించుకుంటే ఆడపిల్లలు ఉన్నోళ్ళకి సానా పని చేస్తుందటుల్లా. ఎట్లా అంటారా, అమ్మాయికి పెళ్లి చేసిళ్ళు అనుకోల్లి ముప్పై వేలు వస్తాయి అటుల్లా. గట్లనే ఈ labour card ఉన్నోళ్ళకి డెలివరీ అయితే మళ్ళా ముప్పై వేలు వస్తాయి అటుల్లా. గట్లనే ఈ labour card ఎవరి పేరు మీద అయితే చేపిస్తారో వాళ్ళకు మధ్యలో ఏమన్నా అయి ఉంటే యాక్సిడెంటు, కరెంట్ షాకు కొట్టో, పాము కాటేసో చచ్చిపోయారు అనుకోల్లి, వాళ్ళకు ఆరు లక్షలు వస్తాయి అటుల్లా. ఇక మామూలుగా చచ్చిపోతే రెండు లక్షలు వస్తాయి అటుల్లా. గట్లనే యాక్సిడెంట్ అయ్యి ఏం పని చేయలేని స్థితిలో ఉన్నోళ్ళకు కూడా రెండు లక్షల యాభై వేలు అత్తయ్యటుల్లా. ఇక యాక్సిడెంట్ అయ్యి నాలుగైదు నెలలు ఇంట్లోనే ఉంటారు చూడుల్లి, వాళ్ళకు కూడా ఒక లక్ష ముప్పై వేలు అత్తయ్యటుల్లా. సుశీరావుల్లా. ఇక ఎన్ని లాభాలో. ఇక పోతే ఈ కార్డు ఎట్లా అప్లై చేయాలి చాలా మందికి అర్థం కావట్లేదు అటుల్లా. అయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవకు పోయి అప్లై చేసి ఆ పత్రాలను లేబర్ ఆఫీస్కు పోయి ఇస్తే వాళ్ళు మీ పత్రాల్లో ఉన్న ప్రూఫ్స్ను పరిశీలించి ఈ కార్డుని ఇస్తారటుల్లా. అయితే దీనికి అప్లై చేయడానికి అయ్యే ఖర్చు నూట ఇరవై రూపాయలు మాత్రమేనటుల్లా. ఇక ఐదు సంవత్సరాల దాకా ఈ కార్డు పనిచేస్తుందటుల్లా. ఐదు సంవత్సరాల దాకా ఎవరికి ఏ ఒక్క రూపాయి కట్టాల్సిన పని లేదటుల్లా. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నూట పది రూపాయలు కట్టి రెన్యువల్ చేయించుకో అన్నట్టు నుల్లా. ఇక రెన్యువల్ చేసినాక ఇంకో ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ పనిచేస్తుందటుల్లా. ఇది చాలా మంచి పథకముల్లా. తెలిసి కూడా చాలా మంది కట్టట్లేదట. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా కట్టి లాభం పొందుడుల్లా. అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటానా. తప్పకుండా మీ దోస్తులందరికీ షేర్ చెయ్యిర్రి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఈ గుంట మళ్ళా.